ఇటీవల ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని గ్రామాలలోని చెరువులు, కుంటలు నిండుకుండల్లా నిండి జలకలను సంతరించుకున్నాయని మత్స్య పారిశ్రామిక సహకార శాఖ జిల్లా డైరెక్టర్ చిలుముల నరహరి హర్షం వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే ముదిరాజుల జీవనాధారమైన చేప పిల్లలను వెంటనే పంపిణీ చేసి సహకరించాలని కోరారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలంలోని పలు గ్రామాల్లో చెరువులు మత్తర్లు పారడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ఆయా గ్రామాల గంగపుత్రులు ముదిరాజ్ సోదరులతో కలిసి జిల్లా డైరెక్టర్ చిలుముల నరహరి చెరువులను సందర్శించారు. అందులో భాగంగా దుద్దెడ గ్రామ ఊర నల్ల చెరువు నిండుకుండల నిండి అలుగు పారడంతో ఈ సంవత్సరం మత్స్య సంపద అధికంగా రావాలని గంగమ్మకు మొక్కుకున్నట్లు తెలిపారు. అలాగే ముదిరాజులకు జీవనాధారమైన చేప పిల్లలను ప్రభుత్వం వెంటనే పంపిణీ చేసి సహకరించాలని కోరారు. అన్ని గ్రామాల్లోని చెరువుల వద్ద చేపలు బయటకు వెళ్లకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నామని తెలిపారు. గ్రామాలలోని యువత, పాఠశాల విద్యార్థులు ఎవరూ చెరువులు, కుంటల వద్దకు ఈతకు వెళ్లకూడదని ఆయన సూచించారు. కార్యక్రమంలో దుద్దెడ ముదిరాజ్ సంఘం అధ్యక్షుడు కాట యాదగిరి, రాజయ్య, భిక్షపతి పాల్గొన్నారు.
దుద్దెడ ముదిరాజ్ సంఘం వారు ఏర్పరచుకున్నటువంటి మత్స్య పారిశ్రామిక సహకార సంఘం సిద్దిపేట వారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి కుంటలు, చెరువులు ఈ వర్షాలకు అన్ని రకాలుగా నిండి జలపాతాలుగా వారి ఇప్పుడు మాకు మా సంపదకు ముదిరాజ్ సంఘము మరియు మత్స్య పారిశ్రామిక సహకార సంఘం ఉన్నటువంటి సభ్యులందరికీ మంచి అభివృద్ధిని చెందే విధంగా మాకు దోహదపడుతున్నటువంటి ఈ వాతావరణానికి గాను మేము చాలా సంతోషిస్తున్నాము. అదేవిధంగా సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి ప్రతి చెరువు కుంటలకు నీరు అందించిన వాతావరణానికి మరియు మాకు సహకరించిన మత్స్య పారిశ్రామిక సహకార సంఘం డిఎఫ్ఓ గారు మరియు సిబ్బంది వాళ్లకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా సకాలంలో మాకు గవర్నమెంటు చేప పిల్లలు పంపిణీ చేసి మా సంపదను పెంచి, అదేవిధంగా మా కార్మికులకు, మత్స్య పారిశ్రామిక సహకార సంఘం కార్మికులకు ఉపాధిని కల్పించాలని చెప్పేసి కోరుకుంటూ.